హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pushpa. Welcome to back my channel Pushpa village vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఇలాగ వచ్చేసి శుక్రవారం లాగండి. శుక్రవారం పొద్దున్నే తుడిసేసి కల్లాపైతే జిమ్ముకుంటున్నాను. ఈరోజు అయితే నేను ఏమేం చేస్తానో, నా జీవన విధానం ఎలా ఉంటుందో మీకైతే చూపిద్దాం అనుకుంటున్నాను. కల్లాపైతే జిమ్ వేసుకుని ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఈ రోజు అయితే cauliflower పెసరపప్పు వేసి అయితే వండాను. చాలా బాగుంది కూర అయితేని. కల్లాపు జిమ్ వేసుకుంటున్నాను ఇలాగైతేని. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు ఇంకా కావాలంటే నా ఛానల్లో ఉంటుంది, లేకపోతే డిస్క్రిప్షన్లో ఉంటాయి, చూసేయండి. మన సబ్స్క్రైబ్ అయితే వీడియో చూసేసి లైక్ చేసేయండి అబ్బా, ఫుల్గా చూసేయండి. ఫుల్గా చూస్తే నాకు వాచ్ అవర్స్ పెరిగితే ప్లీజ్ ఫుల్గా చూడండి. ఇలాగైతే ముగ్గు అయితే వేసేసుకుంటున్నానండి. పల్లెటూరులో పుట్టడం చాలా అదృష్టం కదండి. అలా న్యాచురల్గా పల్లెటూరు వాతావరణంని ఆస్వాదించవచ్చు. చాలా బాగుంటుంది పల్లెటూరు. మా ఇంటి పక్కన అయితే ఏ కాలుష్యం అలాంటివి ఏమి ఉండవండి. చుట్టుపక్కల ఇల్లులు కూడా ఉండవు. మొత్తం కొబ్బరి తోటలు ఎక్కువ ఉంటాయి. ఆ గాలి, ఆ కాలుష్యం చాలా బాగుంటుందండి వాతావరణం అయితేని. మాది కొబ్బరి తోటల మధ్యలో ఉంటుంది మా ఇల్లు అయితేని. చాలా బాగుంటుందండి. ఇలా అయితే ముగ్గు వేసేసుకున్నాక నీళ్ళు అయితే కాసుకుంటున్నానండి స్నానం చేయడానికి. పూజ అయితే చేయాలి కదా, ఇలా అయితే కాసేసుకుంటున్నాను. లైక్ చేసేసి వీడియో చూసేయండి. ఇప్పుడైతే చూపిస్తాను, పూజ అయితే చేసుకోవడానికి వెళ్ళాలి.
ఇలా చేసుకున్నానండి. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతాము
అండి. ఈరోజు అయితే మా కూర అయితే cauliflower పెసరపప్పు వండుతాను, చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఇవి అయితే పుడికేసుకుని వేడి నీటిలో వేసేసుకుందాము. దీంట్లో పురుగులు ఏమన్నా ఉంటే పోతాయి కదండి. పుడికేసుకుందాము. ఇప్పుడైతే మా అమ్మ అయితే పెసరపప్పు అయితే పొయ్యి మీద పొయ్యి మీద అయితే వేసేసింది, చూపిస్తాను, చూసేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలా అయితే పుడికేసుకుంటున్నానండి. మళ్ళీ చూపిస్తాను మీకు మొత్తం పుడికేసాక. ఇలా అయితే పుడికేసానండి. ఇప్పుడైతే కూర అయితే వండేసుకుందాము. పెసరపప్పు అయితే వేసింది కదండి పొయ్యి మీద. ఇప్పుడు వండేసుకుంటాను, చూపిస్తాను, చూసేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వెళ్ళిపోదాము.
వండేస్తున్నానండి. ఇలాగైతే పెట్టాను, ఆయిల్ అయితే వేసేసాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసేస్తాను. ఉల్లిపాయలు అయితే ఇలా మగ్గిచ్చేసుకుంటున్నానండి. మళ్ళీ చూపిస్తాను మీకు. cauliflower వేసేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయినాయి. cauliflower అయితే వేసేసుకుంటున్నాము. మళ్ళీ చూపిస్తాను మీకు అయితే.
cauliflower అయితే వేసేసానండి. ఇప్పుడైతే కొద్దిగా దీంట్లో అల్లం అయితే వేసుకుని బాగా తిప్పేసుకుందాము. మగ్గిపోవాలండి కూడా. తర్వాత అయితే పెసరపప్పు నా ఉడికించుకున్నాం కదండి, అప్పుడే ఆ తర్వాత అయితే వేసుకుందాము. ముందైతే ఈ బాగా మగ్గిపోవాలి. మీకు మళ్ళీ అయితే చూపిస్తాను నేను. కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. అలాగే ఉప్పు కూడా వేసుకుందాము.
బాగా తిప్పేసుకుందాము. చాలా బాగుంటుందండి cauliflower పెసరపప్పు కూర. వండుకుని ఇలా వండుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఫ్లవర్ అయితే బాగా మగ్గిపోయిందండి. దీంట్లో అయితే కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందాము. ఇప్పుడైతే పెసరపప్పు అయితే దీంట్లో వేసేసుకుంటానండి. బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే వేసేసుకుందామండి. పెసరపప్పు అయితే వేసేసుకుందాము. చాలా బాగుంటుందండి పెసరపప్పు cauliflower. ప్లీజ్ లైక్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేయని వాళ్ళు. ఇలా అయితే వేసేసానండి పెసరపప్పు. ఇప్పుడు అయితే కలిపేసుకుందాము. కొంచెం మగ్గనిచ్చి కారం అయితే వేసేస్తాను, మళ్ళీ చూపిస్తాను, చూసేయండి. బగ్గిపోయిందండి. ఇప్పుడైతే దీంట్లో కారం వేసేసుకుందాము. తిప్పేసుకుందాం బాగా. కొంచెం మగ్గనిచ్చి నీళ్ళు అయితే వాటర్ అయితే వేసేస్తాను దీంట్లో. వేసేసుకుందామండి. ఇప్పుడైతేని కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది. నీళ్ళు అయితే వేసుకున్నాం కదండి. ఉడికకైతే చూపిస్తాను.
చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్. భోజనం అయితే ఇలా చేసేస్తున్నానండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా బాయ్ బాయ్.